హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు 4 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే నిధులు అనేది జమ చేయడం జరిగింది. తాజాగా 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు ఉన్న రైతులకు ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మంత్రి తుమ్మల నాగేశ్వర గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ప్రభుత్వం రైతు బంధు అనే పథకాన్ని తీసుకొచ్చి ఎకరానికి పంట పెట్టుబడి సాయం 10,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేశారు కదా. లోనే ఏదైతే కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, వందల ఎకరాలు ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు విలేజ్ వారీగా చూసుకున్నట్లయితే 20 ఎకరాలు, 100 ఎకరాలు, 50 ఎకరాలు ఉన్న వారికి విస్తీర్ణం ఎక్కువ ఉంటే వారు సాగు చేయకున్నా గానీ డబ్బులు అనేది విలాసాలకు వాడుకునేవారు. అలా చిన్న సన్నకారు రైతులకు పంట పెట్టుబడి సాయం అనేది మొత్తంలో డబ్బులు అనేది అంది. ఇలాంటి మార్పులతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త విధానం, కొత్త ఆమోదయోగ్యంగా రైతు భరోసాను తీసుకొస్తామని చెప్పారు. అనుగుణంగా కీలక మార్పులు అయితే చేసిన విషయం అందరికీ తెలిసిందే కదా. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ అనేది మొదటి సంవత్సరంలో 21,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో 2 లక్షల లోపు ఉన్న రుణమాఫీ అయితే చేశారు. రెండో సంవత్సరం నుంచి రైతు భరోసా అనేది అమలు చేస్తూ ఉన్నారు. వడ్లు కొనుగోలు ధాన్యాలను అయితే ఏర్పాటు చేశారు. యాసంగి సీజన్కు సంబంధించి 50 లక్షల టన్నుల ధాన్యాన్ని కొన్నామని సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే అనడం జరిగిందనమాట. అధికారులు అప్రమత్తంగా ఉండాలి. కొనుగోలు ప్రక్రియలో కలెక్టర్ అంతా క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి రానున్న 10 నుంచి 12 రోజుల పాటు అధికారులు అప్రమత్తంగా ఉండాలని, లోపాలుంటే గుర్తించి సత్వరమే పరిష్కారం చేయాలని, ధాన్యం కొనుగోలు జరుగుతున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని. సో మొత్తానికి రైతులకు సంబంధించి రైతు మేలు జరిగే విధంగా తమ ప్రభుత్వం ఉందని, ఇక ఏదైతే రైతులకు సంబంధించి బోనస్ డబ్బులు ఉన్నాయో అవి కూడా నిధులు అనేది జమ చేస్తున్నామని. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రాష్ట్రంలో అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలన్న లక్ష్యంతో రేవంత్ రెడ్డి సర్కార్ అయితే దృష్టి సాధించింది. సో విడతల వారీగా 562 గ్రామాల్లో 70,000 ఇండ్ల పట్టాలు అయితే అందించారు కదా. అందులో 17,000 మంది ఇప్పటికే పనులు ప్రారంభించారు. 450 ఇండ్లు పునాది పూర్తయినట్లు. ఇందుకు సంబంధించి ఎంపిక బిల్లులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐతో ఎవరు అర్హులు ఏంటనేది ఆ వివరాలన్నీ కూడా ఇందిరమ్మ ఇండ్ల యాప్లో గుంతలు, పునాది, పిల్లర్లు, స్లాబ్లు, గోడలు వంటి స్వరూపం వంటి ఫోటోలు ముందే నమోదు అయితే చేస్తున్నారు. దరఖాస్తుదారులకు సంబంధించి 360 డిగ్రీల సమాచారాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రాసెస్ చేసి ఏదైనా పొరపాట్లు ఉంటే అవి వెంటనే వెరిఫై అయితే చేస్తుందన్నమాట, గుర్తిస్తుంది. ఇందులో అక్రమాలు కనుక తేలినట్లయితే పరిశీలన చేసిన అంటే తేలితే చర్యలు తీసుకొని ఉన్నారన్నమాట. ఉదాహరణకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇక ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మొదటి విడత బిల్లు కోసం ఆన్లైన్లో ఫోటోలు నమోదు చేశారు. అయితే వివరాలు తేడాలు ఉన్నాయని చెప్పేసి ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గుర్తించింది. అధికారులు పరిశీలించగా ఇళ్లకు పునాదులు పూర్తి కాలేదని తేలింది. దీంతో ఆన్లైన్లో తప్పుడు ఫోటోలను అప్లోడ్ చేసిన బిల్ కలెక్టర్పై వేటు అయితే పడిందనమాట. సో ఇక యాప్ సాంకేతిక గుర్తించేది లబ్ధిదారుల ముఖ కవళికలు, ఇంటి స్వరూపం, ఆర్సీ, ఏసీ షీటు, తాటాకులు, ప్లాస్టిక్ షీట్ రూపు, ఇల్లు నిర్మించిన స్థలం, అక్షాంశాలు, రేఖాంశాలు, ఇళ్ల నిర్మాణ దశలో ఫోటోలు, లబ్ధిదారుడు బ్యాంక్ ఖాతాలు అయితే వివరాలన్నీ కూడా గుర్తిస్తుంది అనమాట. 400 చదరపు అడుగుల నుంచి అదేవిధంగా 600 చదరపు అడుగులు మించకుండా ఎవరైతే ఇల్లు నిర్మించుకుంటారో వారికి మాత్రమే ఏదైతే నిధులు అనేది జమ అవుతాయని చెప్పేసి అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకాన్ని అయితే ప్రారంభించిన విషయం తెలిసిందే కదా. అయితే ఆర్థిక పరిస్థితి, నిధుల కొరత వల్ల నిధుల రూపంలో విడతల వారీగా నిధులను జమ చేస్తూ వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో జనవరి 26 తారీఖున పథకాన్ని ప్రారంభించి 27 తారీఖున సోమవారం కావడం 177 మండలాల్లో గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని 169 కోట్ల మేర రైతు భరోసా సొమ్ము రిలీజ్ చేశారు. తర్వాత ఫిబ్రవరి మంత్ తారీఖు, 10 తారీఖు, 15 తారీఖు ఇలా మార్చి నెల మంత్ వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4 విడతల్లో ఒక విడతకు సంబంధించి 1 ఎకరం, రెండో విడత 2 ఎకరాలు, మూడో విడత 3 ఎకరాలు ఇలా ప్రభుత్వం అనేది నిధులు అనేది జమ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భూములు అనేది 1,51,00,000 ఎకరాలు అయితే ఉంటే అందులో సాగైనవి గుట్టలు, రాళ్ళు రప్పలు మినహాయింపు ఇవన్నీ తీసేయడంతో 5 లక్షల అనేది తీసివేయగా మిగిలింది ఆ 1,48,00,000 ఎకరాల వరకు అయితే అయినట్లు. ఇందులో ప్రధానంగా రైతు భరోసా అనేది సొమ్ము మందికి జమ అవుతుందన్నమాట. అదేలా అంటే వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 74 లక్షల మంది రైతుల ఖాతాలో నిధులు అనేది జమ చేయడం జరిగింది. ఇంకా 13 లక్షల మంది రైతు భరోసా సొమ్ము ఎప్పుడు పడుతుందని ఆశగా ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వంలో రైతు బంధు అనేది ఒక నెలలో ఒక రోజుకు ఒక ఎకరం ఇలా నెల నెల 15 రోజుల్లో కంప్లీట్ అయ్యేది. కానీ రైతు భరోసా అనేది ప్రభుత్వం కంటే 2,000 రూపాయలు అదనంగా జోడిస్తున్నామని, ఎందుకంటే ప్రభుత్వం 7,500 కోట్లు చేస్తే సరిపోయేది. కానీ ఇప్పుడు 9,600 కోట్ల మేర ఖర్చు చేయాల్సి వస్తుందని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నుంచి ఇప్పటి వరకు 3-4 నెలల కాంచి రైతు భరోసా సొమ్ము అనేది విడతల వారీగా నిధులు అనేది జమ చేస్తూ వస్తున్నాం. సంబంధించి ఎన్ని ఎకరాల వరకు జమ అయింది ఏంటనేది ఖచ్చితమైన సమాచారం లేకపోవడం వల్ల ఎన్ని ఎకరాల వరకు కూడా జమ అవుతుందని చెప్పేసి తీవ్ర నిరాశలు అయితే ఉన్నారు. యాసంగి పంటలు కోతలు ముగిశాయి. నెక్స్ట్ పంట కోసం ఇప్పటి నుంచే దున్నకాలు కూడా ప్రారంభించినారు. గ్రామాల్లో అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి సీజన్ ముగిసింది. కంప్లీట్ అయిందంటే జూన్ లో మనకు కాలం సీజన్ స్టార్ట్ అవుతుంది. డబ్బులు అనేది పెట్టుబడి సాయం మరి 2024-25 ఆర్థిక సంవత్సరాన్ని తీసుకొని యాసంగి సీజన్ నిధులు జమ చేస్తారా, లేదంటే 5 ఎకరాల వరకే రైతు భరోసా అని ప్రభుత్వం చెప్తుంది. మొత్తం మీద దీనిపైన తీవ్ర ఉత్కంఠ అయితే నెలకొందన్నమాట. ఆర్థిక శాఖకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. నిధులు సర్దుబాటు చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరో రైతు భరోసా పైన రివ్యూ అయితే నిర్వహించబోతున్నారు. ఈ నెక్స్ట్ వారంలో అనగా 21 నుంచి 23 తారీఖు లోపు రైతు భరోసా సొమ్ము ఎకరాల వరకు జమ చేసింది ఏంటి అనేది, ఇప్పటి వరకు ఉన్నటువంటి రైతు భరోసా సంబంధించిన అమౌంట్ ఎంత వరకు ఉంది, మిగిలిన 5 ఎకరాలు, 6 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్న రైతులకు ప్రభుత్వం అనేది ఈ నెల చివరి వారం నుంచి జనవరి ఫస్ట్ వారం వరకు అయితే నిధులు అనేది జమ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. దీనిపైన సీఎం పలుసార్లు రివ్యూలు, మీటింగ్లు, దాంతో పాటు ఖచ్చితమైనటువంటి సమాచారం తీసుకొని సాగు లబ్ధిదారులకు మాత్రమే నిధులు అనేది జమ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి పడే అవకాశాలు అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఈ రోజు బిల్లులు కొట్టిన వారు మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి 2 నుంచి 3 రోజులకు ఒకసారి రైతు భరోసా సొమ్ము అనేది నిధులు జమ అవుతుంది అనమాట. అందరికైతే జమ కావడం లేదు, ఎందుకంటే 100 నుంచి 200 కోట్లు పెండింగ్ డబ్బులు మాత్రమే రిలీజ్ అవుతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయండి.
రైతు బంధు లెక్కన చూసుకున్నట్లయితే 5 ఎకరాల లోపు దాదాపు 1 లక్ష మంది రైతులకైతే నిధులు అనేది జమ అయినట్లు సోషల్ మీడియా అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. ఇందులో కూడా మెసేజ్ అయితే వస్తాయండి. రేపు సోమవారం నుంచి నిధులు అనేది మళ్ళీ యథావిధిగా కొనసాగుతుంది అనమాట. ఇప్పటికే ఆర్బీఐ దగ్గర నుంచి దాదాపు 3,000 కోట్ల మేర రైతు భరోసా సంబంధించి కావచ్చు వివిధ పథకాలకు రూపంలో ప్రభుత్వం అనేది సర్దుబాటు చేసింది అనమాట. ఇందిరమ్మ సెకండ్ ఫేజ్ సంబంధించి కార్పొరేషన్ దగ్గర నుంచి 3,000 కోట్ల రూపాయల అప్పు రూపంలో అట్కో దగ్గర అయితే ఉంది. నియోజకవర్గానికి 3,500 ఇళ్లు కేటాయిస్తామని చెప్పి తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో, కొన్ని పట్టణాల్లో, గ్రామాల్లో కూడా సర్వే పూర్తయిన వారికి లిస్ట్ అనేది ఎవరికి ఇల్లు వచ్చింది అనేది కూడా కేటాయింపులు అనేది చేస్తూ ఉన్నారనమాట. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే రైతు భరోసా సొమ్ము అనేది నిధులు అనేది జమ కావడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉందన్నమాట. 4,600 కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాల్లో జమ చేయాల్సి అయితే ఉందన్నమాట. వరకు జమ చేస్తారు ఏంటంటే జనవరి నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు కొంత వాయిదాల రూపంలో జమ చేశారు కదా. మే 3 తారీఖు నుంచి పూర్తి స్థాయిలో రెండో వారం వరకు అయితే నిధులు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. నెక్స్ట్ ఖరీఫ్ సీజన్ అనేది మన వానాకాల సీజన్ డబ్బులు ఎప్పుడు రిలీజ్ చేస్తారు ఏంటని చాలా మంది ఎదురు చూస్తున్నారు. వారికి జూలై నెలలోనే వచ్చే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే పంట వేసిన తర్వాతనే నిధులు అనేది సొమ్ము జమ అయ్యే అవకాశాలు ఉంది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫస్ట్ సారి కొత్తగా భరోసా కొత్త రూల్స్, కొత్త విధానం తీసుకురావడంతో ఈ సొమ్ము అనవసరంగా లేని వారికి ఇవ్వకూడదని చెప్పేసి ప్రభుత్వం భావించి వాయిదాల రూపంలో కూడా నిధులు జమ చేస్తుంది. అదొకటి కారణం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిధుల కొరత వల్ల కూడా వివిధ పథకాలను కొనసాగిస్తూనే రైతు భరోసాను కూడా ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరిగిందనమాట. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి మరింత క్లారిటీ కోసం అయితే రైతులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారనమాట. 19 తారీఖున మరోసారి కేబినెట్ విస్తరణ అనగా ఉండబోతుంది. పాటు పథకాలు ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆర్థిక అంశాలపైన చర్చించే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. ఈ నెల నుంచే కొత్త రేషన్ కార్డులు అయితే రావడం జరిగిందండి. చాలా మంది కూడా చేసుకుంటున్నారు. ఈ నెల నుంచే చాలా మందికి బియ్యం కూడా తీసుకుంటున్నారు అనమాట. గుడ్ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం అయితే జరిగింది.